నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. యువగళం పాదయాత్ర ముగింపు సభ జరిగిన తర్వాత ఆ సభలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యానాలు, ప్రసంగాల తీరు చూసినప్పుడు ఆయన పూర్తి స్థాయిలో మారుతారా, పేదల పక్షపాతిగా ఉంటారా అన్న భావన అయితే చాలా మందిలో కలిగింది. కానీ దానికి భిన్నంగా మళ్ళీ అమరావతి నినాదాన్ని ఆయన ఎత్తుకున్నారు. అంటే మళ్ళీ అధికారంలోకి వస్తే సొమ్మంతా అమరావతికే పోస్తాం తప్ప పేద ప్రజల సంక్షేమం మాకు పట్టదు అన్న పరోక్ష నినాదాన్ని ఇచ్చినట్లయింది. మరి ఈ యువగళం పాదయాత్ర ముగింపు సభలో Chandrababu కానీ Pawan Kalyan కానీ చేసిన ప్రసంగాల తీరు, లోకేష్ చేసిన ప్రసంగ తీరు ఇవన్నీ చూసినప్పుడు జనంలో ఎలాంటి అభిప్రాయం కలిగింది? అసలు Chandrababu మారిన మనిషా, మారని మనిషా అన్న అంశాలకు సంబంధించి మనతో ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నవశకం, యువశకం, అదే యువగళం సభ మీరు జాగ్రత్తగా పరిశీలించి ఉంటారు, వినుంటారు, చూసుంటారు కాబట్టి అంటే ఒక కీలకమైన అంశం సార్, వికేంద్రీకరణ అనే అంశానికి దిశగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు. ఎప్పటికైనా వికేంద్రీకరణ అవసరం, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అవసరం అన్న ఆలోచన పందాతో ఆయన వెళ్తున్నారు. ఆయన విధానంగా కనిపిస్తుంది. Chandrababu నాయుడు విశాఖపట్నం ఆర్థిక రాజధాని అంటారు, అన్నీ అంటారు. కానీ ఇప్పుడు మళ్ళీ నిన్న జరిగిన సభలో ఏమన్నారంటే అమరావతే రాజధాని, అమరావతిని అభివృద్ధి చేస్తామన్న అంశాన్ని మనం తీసుకున్నప్పుడు మళ్ళీ యథావిధిగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఏ విధానాన్ని ఎలా అనుసరించారో అదే పరిస్థితి మళ్ళీ పేద ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయా?
ఆ! తప్పనిసరిగా అండి. ఎందుకంటే ఆయన నిన్న యువగళం విజయోత్సవంలో ఎన్నికల శంఖారావం పూరిస్తున్నాము, ఇందులో జనసేన తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలి, పట్టం కడితే మళ్ళీ మేము ఆయన డైరెక్ట్గా చెప్పని చెప్పారు. అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుంది, విశాఖపట్నాన్ని ఆర్థిక దీనిగా అభివృద్ధి నగరంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పి ఆయన ఆయనకి అది విజయోత్సవం అవ్వచ్చు, కానీ ప్రాంతీయుల మధ్య మళ్ళీ అతను చిచ్చు రేపారు.
ఎస్
యాక్చువల్గా ఈ ప్రాంతీయ తత్వం ద్వారా చిచ్చులు చిచ్చు లేపడం వలన ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో పదవిని కోల్పోయారు.
అవును అవును
అయినా అది మర్చిపోయి, అంటే ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడాల్సింది, ఈ నాలుగున్నర ఏళ్లలో పద పదవి పోయినటువంటి నాలుగున్నర ఏళ్లలో ఆయనకి ఏమైనా జ్ఞానోదయం వచ్చిందేమో అనుకున్నాం.
పద ఎన్నికల్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో ఓడిపోవడం వలన, తర్వాత ఇతర ప్రాంతాల నుంచి తర్వాత ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఆయన చేసినటువంటి అన్యాయాన్ని, ఏకపక్ష నిర్ణయాన్ని సరిచెయ్యాలని వికేంద్రీకరణ అనేది కాన్సెప్ట్ని తీసుకొచ్చారు.
అవును. అవును. జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు వికేంద్రీకరణ అనేది.
అవును సార్.
అంటే సమతుల్యత పాటించడం, అంటే సమన్యాయం చేయడం, సమధర్మం చేయడం అంటే ఏంటంటే సమగ్ర రాష్ట్ర సమగ్రాభివృద్ధిని చేయాలని నిశ్చయంతో ఆయన చేసుకు తీసుకొచ్చారు ఈ మూడు రా రాజధానుల కాన్సెప్ట్ని. అయితే దానికి ఆయన ఏం చేశారంటే ఆయన తాలూకా పక్షపాత బుద్ధి, విపరీతమైనటువంటి అంటే గ్రీడీ, గ్రీడీ అని అంటే స్వార్థం, డబ్బు మీద కాంక్ష, దానితో ఆయన వికృతమైనటువంటి ఆలోచన మళ్ళీ ఇప్పుడు నిన్న ఈవినింగ్ తీసుకొచ్చారు. ఆ సభలో ఆ సభలో తిన్న యువగళం సభలో తీసుకొచ్చారు.
సభలో సభలో
అయితే ఇప్పుడు
ఓకే సార్, కెమెరా ఇటు చూడండి.
అయితే ఇప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ సభలో ఇప్పుడు ఆయన మూడు ప్రాంతాలులో అటు రాయలసీమలో కానీ ఇటు ఉత్తరాంధ్రలో కానీ చాలా గొడవలు జరిగాయి, ప్రా ప్రాంతీయత గొడవలు జరిగాయి.
అవును అవునవును.
ఈ యొక్క ప్రాంతీయ తత్వం ప్రారంభమైంది, అందరిలో ప్రారంభమైంది. అంటే అటు రాయలసీమలో కానీ ఇటు ఉత్తరాంధ్రలో కానీ గ్రామ లెవెల్ నుంచి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు, గ్రామాల్లో కూడా పెట్టారు.
అవును.
మా ప్రాంతానికి ఇప్పుడు విశాఖపట్నం కావాలంటే పరిపాలనా రాజధాని కావాలి, అదే కూడా రాయలసీమలో కావాలంటే న్యాయ రాజధాని కావాలి. ఇలాగా ఇంత గొడవలు ఇన్నాళ్ళు జరిగిన తర్వాత కూడా ఆయన Chandrababu నాయుడు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ నిన్నంత ధైర్యంగా, అహంకారత పూరితంగా, స్వార్థపూరితంగా ఇచ్చారు అని అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు అంటే అందరూ ఈ ఈ ఈ ప్రాంతాల వాళ్ళు అందరూ మనుషులు చచ్చిపడిపోయి ఉన్నారా? ఈ మానవ వీళ్ళకి భావాలు లేవా? వీళ్ళ వాళ్ళకి డిమాండ్స్ లేవా? వీళ్ళ కోరికలు లేవా అని ఇప్పుడు అందరికీ ఇప్పుడు ప్రాంతీయ తత్వం అంటే మళ్ళీ రే రేపాడు ఆయన. ఈ ఎలక్షన్స్లో ఎలక్షన్స్ కన్నా ప్రాంతీయ తత్వం అంటే మళ్ళీ ప్రారంభం ప్రారంభించి ఆయన ప్రారంభించాడు. ఏది వచ్చినా ఈ ప్రాంతీయ తత్వం ద్వారా ఎటువంటి గొడవలు జరిగినా, ఏవే ఎటువంటి ఏమి జరిగినా దీనికి బాధ్యుడు Chandrababu నాయుడే. ఇక్కడ ఒక్క విషయం చెప్తాను నేను. టూ థౌజండ్ ఫోర్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సవరించడానికి మూడు రాజధానుల కాన్సెప్టు ఎందుకు తీసుకొచ్చారంటే కొన్ని ఆయన గ్రహించారు. ఫస్ట్ ఏంటంటే ఈ two thousand fourteen two thousand నైన్టీన్లో Chandrababu నాయుడు గారు చేసిన ఈ ప్రాంతాలకి అన్యాయం గురించి ఒక నాలుగైదు విషయాలు ఒక్కొక్కటి సూక్ష్మంగా.
అంటే ఒక్కటి సార్, ఇప్పుడు మనం అంటే నిజమే సార్, ఇప్పుడు ఇవన్నీ మనం కళ్ళారా జరిగిన సంఘటనలు ఎప్పుడైతే ఈ నిర్ణయాలు తీసుకోబట్టి Chandrababu నాయుడు చతికిల పడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో అట్టర్ ఫ్లాప్ అవ్వడం జరిగింది.
ఈ తెలుసుకున్నా కూడా వికేంద్రీకరణ అనేది చాలా రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రతి చోట కూడా వికేంద్రీకరణ తప్పనిసరి అన్న భావన వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి సార్. ఎందుకంటే అది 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 తప్పనిసరి జరుగుతుంది. ఈ పరిస్థితిలో కూడా ఆయన అహంకారపూరితంగా మీరు అన్నట్లు మళ్ళీ అమరావతి రాజధాని అంటే ఒక్క అంశం సార్. గతసారి అమరావతి రాజధాని అనే ఒకే ఒక్క నినాదాన్ని పట్టుకుని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన కంప్లీట్గా ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేశాడు. ఇంకా ఎవరి కోసం ఆలోచించలేదు. ఉత్తరాంధ్ర రాయలసీమని పక్కన పెట్టేసి మొత్తం ఎక్కడ తెచ్చిన డబ్బంతా కూడా అమరావతి అభివృద్ధి, అమరావతి నుంచి సంపద పోగేస్తాం, ఇలా రకరకాల నినాదాలు చెప్పి కాలక్షేపం చేశాడు. చివరికి జనం కూడా జల్ల కొట్టారు, అర్థమైంది. అయినా మళ్ళీ ఇప్పుడు అమరావతి అంటే ఇప్పుడు ఈ ప్రజా సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తారా? ఎలా ఆయన ఇప్పుడు ఆర్థికంగా అమరావతి మళ్ళీ నిర్మాణానికి ఏ రకంగా నిధుల సమీకరణ జరుగుతుంది?
అంటే వెల్ఫేర్ స్కీమ్స్ అని ఆపేస్తానని అంటలేదు. మళ్ళీ ఇప్పుడు ఉన్న ఉన్నదానికి
ఆయన అండం కాదు సార్, మీరు ప్రాక్టికల్గా చెప్పండి.
ఇప్పుడు ప్రాక్టికల్గా అంటే ఆయన ఆలోచనలన్నీ మోసపూరితమైన ఆలోచనలండి.
ఓకే,
మీకు ఎందుకనంటే ప్రజలకు కూడా కొంత అందరికి అర్థం కావాలి కదా. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎటువంటి అన్యాయం న్యాయం చేశారో ఆ ఐదేళ్లలోని, అంటే నదీ జలాల తాలూకా కనెక్టివిటీలో ఆయన వంశధార నాగావళి సంధా అనుసంధానంలో ఆయన మోసం చేశారు.
అవును,
తర్వాత మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఆయన అంటే పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఎడమ కాలువ విశాఖపట్నం విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వెళ్ళాలి, దాన్ని ఆపేసి పట్టిసీమ కట్టుకున్నారు అతను.
ఓకే,
అలా చేశారు. పరిశ్రమలు ఏవైనా రావడానికి విశాఖపట్నం ఇది ఐఏసి, తర్వాత ఐఎఫ్ఆర్ ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ, తర్వాత BRICS British, Russia, China, India, South Africa, ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ పెట్టారు. అంటే ఏ కాన్ఫరెన్స్ అంటే ఎలా మోసం చేశారు, మోసపూరితమైన మోసం చేసి ఇక్కడ పెట్టారు విశాఖపట్నం. అన్ని జాతీయ అంతర్జాతీయ conference two thousand fourteen two thousand నైన్టీన్లోని విశాఖపట్నంలోనే పెట్టి విశాఖపట్నాన్ని చూపించి అమరావతిని మాత్రం పరిశ్రమలు పెట్టమన్నారు.
అవును
అందుకు ఎవరు పరిశ్రమలు పెట్టారు, ఆ రకమైన మోసం చేశారు పరిశ్రమల విషయంలోనే.
అవును అవును. అంటే మీరు మీరు అన్నట్లు ఏంటంటే విశాఖపట్నాన్ని వాడుకున్నాడు ఆయన.
వాడుకున్నాడు ఆయన.
విశాఖపట్నానికి ఒక సమావేశ కేంద్రంగా, లేదంటే అతిథులకు ఇది ఇది ఒక పర్యాటక కేంద్రంగా ఉంది, వాళ్ళందరూ చూడడానికి బాగుంటుందని విశాఖపట్నాన్ని వాడుకున్నాడు.
అవును అవును అవును
వచ్చిన పరిశ్రమలు కానీ నిధులను కానీ అమరావతికి మళ్లించాలనేది ప్లాన్ చేశాడు.
అవును అవసరం.
మీ మీరు అలాగన్నారు కాబట్టి నాకు ఒకటి గుర్తొచ్చింది సార్. ఇప్పుడు మనకి యాక్చువల్గా మెట్రో రైలు కూడా చంద్ర because of Chandrababu వల్లే విశాఖపట్నంలో ఈ పాటికే జీపీఆర్ రెడీ అయ్యి సిద్ధం అవ్వాల్సింది సార్ నిర్మాణ పనులు.
చెప్పండి. అవును అవును
దాన్ని కూడా అమరావతి మెట్రో రైలు అని అటు తరలించారు మళ్ళీ.
అవును. మీరు దానికి దానికి అడిగిన దాన్ని చెప్తాను నేను.
అవును సార్, అవును సార్,
ఇక్కడ విశాఖపట్నం ఆల్రెడీ తెలంగాణలో హైదరాబాదులో మెట్రో సిటీ ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా మెట్రో సిటీ విశాఖపట్నంలో పొటెన్షియాలిటీ ఉన్న సిటీ ఇది.
అవును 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 అవును
అంటే దానికి చాలా పారామీటర్స్ ఉన్నాయి, ఇది ఇవ్వాలి, ఇది అయిపోయింది పాటి. కానీ అక్కడ ఏం లిటిగేషన్ పెట్టి ప్రతిదానికి లిటిగేషన్ అతను ఎలాగ లిటిగేషన్ పెట్టాడు అని అంటే అమరావతికి కూడా అక్కడ మెట్రో రైలు పెట్టాలి అన్నాడు.
అవును పెట్టాలి. అవును.
అయితే అమరావతిలో మెట్రో పెట్టిన లిటిగేషన్ సమ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసింది, అమరావతి అక్కడ అమరావతి రైల్వే స్టేషనే లేదు, అక్కడ లక్ష మంది జనాలే లేరు.
అవును. అవును.
మరి దాని మీద అక్కడ ఈ మెట్రో సిటీ పెట్టిన తర్వాత దాని మీద ఇన్కమ్ రావాలి కదా.
అవును.
అందుకే దీనివల్ల ఏంటంటే, అంటే షార్ట్గా చెప్పాలంటే మళ్ళీ మిగతా విషయాలు మాట్లాడాలి కదా, అందుకు అమరావతిలో లిటిగేషన్ పెట్టి మెట్రో పెట్టారు, విశాఖపట్నం మెట్రో ఆగిపోయింది.
అవును. అవును.
అది అనమాట. అంటే ఏ రకంగా కూడా మీకు ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ జాతీయ ఆరోగ్య సంస్థ అయిన AIIMS, All India Institute of Medical Science backward ఏరియాలో విశాఖపట్నంలో పెట్టాలి, లేదంటే శ్రీకాకుళంలో పెట్టాలి. అతను తీసుకెళ్ళి మంగళగిరిలో పెట్టాడు. అది ఎంత అన్యాయం అండి. ఎందుకంటే మంగళగిరిలో పెట్టాడు అంటే అటు మంగళగిరికి విజయవాడకి, అటు మద్రాసు దగ్గర ఉంది, హైదరాబాద్ దగ్గర ఉంది, ఇటు బెంగళూరు దగ్గర ఉంది, ఎక్కడికైనా ఇమీడియట్గా వెళ్ళొచ్చు. ఆయన పెద్ద పెద్ద హాస్పిటల్ అక్కడే ఉన్నాయి, విజయవాడ గుంటూరులోనే ఉన్నాయి.
అవును.
కానీ ప్రతిదీ కూడా ఆయన పక్షపాత బుద్ధితో, సూక్ష్మ బుద్ధితో ఇలా కుట్రపూరితంగా ఈ రాయలసీమని ఉత్తరాంధ్రకి ఆయన మళ్ళీ వెన్నుపోటు వెన్నుపోటు ఎంత విసుగొస్తుంది ఆ వెన్నుపోటు అన్న వెన్నుపోటు ఆయన పొడిచారు. మళ్ళీ వచ్చి ఈ ప్రాంతాన్ని మోసపుచ్చి ఆయన పక్కన ఒక ఆయన ఉన్నారు, ఎవరు, Pawan Kalyan గారు, ఆయన సపోర్ట్ తీసుకొని మళ్ళీ గెలిచి మళ్ళీ మనుషులకు మన వేల సంవత్సరాలు వచ్చేందుకు లేవలేనట్టు వెన్నుపోటు పడడానికి సిద్ధంగా తయారయ్యాడు ఆయన ఈ కాన్సెప్ట్ తీసుకొని వచ్చి.
అవును సార్. అంటే చంద్ర తర్వాత ఆయన మారిన మనిషి అంటే మారిన మనిషి అని మనం అనగడ అనడానికి ఇంకా లేదు సార్, మారిన మనిషి అతను. అంటే అవకాశం కోసం చూడడం, అవకాశం దొరికిన వెంటనే తాను అనుకున్నది చేయడం. పేదలు ఈవిడంతా ఆ విషయంలో అంటే మీరు అన్నట్లు వెంట్రుకతో సమానం. కాబట్టి ఇవంతా చూసిన తర్వాత ఈ యువగళం ముగింపు సభ సమావేశంలో మాట్లాడిన తీరును చూసినప్పుడు పేదలకు, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదలకు Chandrababu విషయంలో మీ మీరు ఎలాంటి అలర్ట్ చేస్తారు సార్?
ఇప్పుడు ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్సీ పార్టీ అనౌన్స్ చేసినటువంటి అద్భుతమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి మించి ఇస్తానని ఆయన చెప్తున్నాడు. అవన్నీ ఇప్పుడు చెప్తున్నాడు. కానీ రేపు ఎలక్ట్ అయిన తర్వాత ఆయన ఇవన్నీ మోసపూరితమైన ప్రామిసెస్సే. ఎందుకని ఇందాక మీరు అడిగారు కదా, అమరావతిని ఏకైక రాజధానిగా నిర్మించాలనుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వన్ పాయింట్ టూ లక్షల కోట్లు అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, వాటర్కి. ఇక బిల్డింగులు కట్టాలనుకుంటే మినిమము నాలుగు లక్షల కోట్ల రూపాయలు అవుతుంది. ఇవి కాకుండా ప్రత్యేకమైన సిటీస్, నైన్ సిటీస్ అని చెప్పాడు. Health city, sports city, finance city, ఆ సిటీ, ఈ సిటీ, దానికి ఒక ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇదంతా ఎక్కడి నుంచి తెస్తారు? అయితే స్టేట్ బడ్జెట్ ఎంత? స్టేట్ బడ్జెట్లో క్యాపిటల్ వాళ్ళు తీయాలనుకున్న ఐదు వందల కోట్ల కన్నా మించి తీయడానికి లేదు. అంటే అమరావతి నగరాన్ని పూర్తిగా నిర్మించాలనుకుంటే మినిమం యాభై సంవత్సరాలు పడుతుంది.
ఈ యాభై సంవత్సరాలు నిర్మాణం కట్టుకొని అతను కూర్చుంటుంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర కానీ అటు రాయలసీమ కానీ మిగతా ప్రాంతాలు ఎలా అభివృద్ధి చెందుతాయి అంటే ఇప్పుడు మీరు అడిగిన పాయింట్ నేను చెప్తాను.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ ఈ రోజుని రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకి అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఒకటి రెండింటికి ఈక్వల్ ఒకసారి అవుతుంటుంది, ఒకసారి అవ్వదు.
అవును.
సంక్షేమ పథకాలకి జరుగుతున్నాయి. ఆ సంక్షేమ పథకాలు ఇప్పుడు ప్రజలందరూ, పేద ప్రజలు అందరూ తెలుసుకోవాల్సిన, ఉద్యోగస్తులైన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మొన్నే టూ థౌజండ్ నైన్టీన్లోని Chandrababu నాయుడు వచ్చినట్టుండైతే ఈ సంక్షేమ పథకాలు ఏవి ఉండవు.
అవును.
దీనికి బదులు ఈ డబ్బంతా తీసుకొచ్చి అమరావతి అభివృద్ధి, అమరావతి మిగతా నగరాలు కట్టుకొని దాన్ని అభివృద్ధి చేసి కొన్ని లక్షల కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి తన సామాజిక వర్గానికి అక్కడక్కడ కూడా కృష్ణా గుంటూరులో కూడా తన సామాజిక వర్గం అంటే అక్కడ కొంతమందికి మరి కృష్ణా గుంటూరు అందరూ బెనిఫిట్ లేదు, అందుకే కోపం, అందుకే ఓడించారు.
అవును.
అప్పుడు కూడా మంగళగిరిలో ఎందుకు ఓడించారు అంటే ఈ బెనిఫిట్ ఆ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొద్ది మందే బెనిఫిట్ పొందుతారు కాబట్టి వాళ్ళకి కోపం.
అవును. అవును సార్. అవును సార్. ఎస్.
అంటే వాళ్ళ బెనిఫిట్ కోసం ఈ బత స్కేప్ కోట్లాకి రాయలసీమని ఉత్తరాంధ్రని, ఉత్తరాంధ్ర అనేది అన్ని రంగాలలోని వెనుకబడి ఉంది. అది స్టాటిస్టిక్స్ చెప్తాయి, సో సోషల్ ఇండికేటర్స్ చెప్తాయి, ఎకనామిక్ ఇండికేటర్స్ చెప్తాయి.
అవును.
ఆర్థికంగా వెనుకబాటు, విద్యాపరంగా వెనుకబాటు, రాజకీయ పరంగా వెనుకబాటు, సాంస్కృతిక పరంగా వెనుకబాటు, అన్ని రంగాల్లోనూ వెనుకబాటు పడ్డాయి. ఇంకా వెనుకబాటుతో ఇంకా అతను ఎంత వెనక మెడ మీద ఈ ప్రాంతాన్ని మెడ మీద ఇనప పాదంతో నొక్కేటట్టు చేస్తాడు. క్రికెట్ అంటే శకుని ధృతరాష్ట్రుడు కూడా ఈయన దగ్గర నథింగ్. కానీ అతను ఇలాగ మనుషులు మెస్మరైజింగ్ చేసి ఆ కమ్యూనిటీ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా, ఆర్థిక స్తోమత, క్యాస్ట్, సామాజిక బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ సామాజిక వర్గాన్ని డెవలప్ చేసి తరతరాలుగా అతను, అతని కొడుకు, అతని మనవడు వాళ్ళు చీఫ్ మినిస్టర్ అయ్యేటట్టు పునాదులు వేసుకున్నారు. అతను ఈ కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో Chandrababu నాయుడు గారిలో ఉంది తప్ప అతనిలో ఎటువంటి మార్పు కలగలేదని ఇప్పుడు మనకు లేకపోతే ఆయన్ని మనం మనం విమర్శించే మనం ఎందుకు విమర్శిస్తాం, దేనికి విమర్శిస్తాం?
అంతే కదా సార్. అవును. అవును. అవును.
మనం నేను ఆయన మనమే ఆయనకు పోటీయా, మేమేం రాజకీయ నాయకులమా?
<laughs> అంతే కదా సార్.
కాదు. కాదు, ఇదంతా ఈ ప్రాంత రాయలసీమ కానీ మళ్ళీ ఉత్తరాంధ్ర ప్రజలు గుర్తించాలి. దీనికి నేను ఒక రిక్వెస్ట్, ఒక అప్పీల్ పెడుతున్నాను. ఈ ఉత్తరాంధ్ర నాయకులు కానీ లేకపోతే రాయలసీమ కానీ మళ్ళీ దీనికి irrespective of the political party అందరూ నడుం కట్టాలి. మీ ప్రాంతం కోసం, మీ ప్రాంత అభివృద్ధి కోసం, మీ ప్రాంత ప్రాంత పేద ప్రజల కోసం ఈ మీరు నడుం కట్టి irrespective of the political parties మీరందరూ వచ్చి మా ప్రాంతాన్ని రా విశాఖపట్నాన్ని కానీ పరిపాలనా రాజధాని ఇవ్వాలి, అక్కడేమో రా న్యాయ రాజధాని ఇవ్వాలి.
ఎస్.
ఇంతకు ముందైతే విశాఖ గర్జన ఉత్తరాంధ్రలోని రాయలసీమలోని ఎలాగైతే ఉద్యమాలు ప్రారంభించారు అలాగే ఉద్యమాలు ప్రారంభించి ప్రతి యువకుడు, ప్రతి విద్యార్థి, ప్రతి ప్రతి ఓటరు, ప్రతి సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ సమాయత్తం అయ్యి దీన్ని Chandrababu నాయుడు తాలూకా నిన్న ఇచ్చినటువంటి దాని ఉద్దేశాన్ని, కుట్రపూరితమైన ఉద్దేశాన్ని ఎదిరించి మన సాధనను మనం సాధించుకోవాలని నేను అందరికీ ఈ దీని ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఫైనల్గా చెప్పండి సార్, మొత్తం మీద యువగళం సభ అనేది అది ఎన్నికల సభ, ఖచ్చితంగా ఎన్నికల శంఖారావం అనే పరోక్షంగా వాళ్ళకి సంబంధించిన మీడియా, ఎల్లో మీడియాలో ఆల్రెడీ ప్రకటించేశారు. మేము బలం చూపించాం, ఇంకా విజయం మాదే అన్న ధీమాలో ఉన్నారు. కానీ ఈ యువగళం ముగింపు సభ అనేది ఎలాంటి దిశానిర్దేశం ఇచ్చింది? పేదలకు అండగా ఉంటుందా? వీళ్ళ మాటలు బట్టి చూస్తే వీళ్ళు అండగా ఉంటారా, లేదంటే కేవలం గెలి గెలిచిన వరకు ఒక మాట, గెలిచిన తర్వాత ఏదో నాగమల్లన్న ఉంది కదా, బోడిమల్లన్న <laughs> చందంగా చందంగా వ్యవహరిస్తారా Chandrababu మళ్ళీ?
అవునవును, బోర్డు వాడు దాటాక బోర్డు మాలయ్య.
అలాగే అనిపిస్తుందా చూసినప్పుడు ఫైనల్గా?
ఇంకా అలా కాదండి. ఇప్పుడు కుక్కతోక వంకరేలాగా మనిషి బుద్ధి, హీనమైన బుద్ధి మారదు, స్వార్థపూరితమైన బుద్ధి మారదు, ఒక పక్షపాతమైన బుద్ధి మారదు.
అవును,
ఈ బుద్ధి అతనిది అప్పుడే అంటే అతను ఎన్ని మాటలు ఎందుకంటున్నామంటే ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాలని ఇంత సర్వనాశనం చేశాడని కంకణం కట్టుకొని మోసపూరితంగా ఉన్నాడు కాబట్టి ఈ మాటలు అనకపోతే ఈ ప్రజలు ఎలా తెలుసుకుంటారు?
ఎస్, ఖచ్చితంగా సార్, రైట్.
దానికోసం అంటున్నాం తప్ప అతను వ్యక్తిగతంగా కాదు.
అవును
ఇప్పుడు అతను ఏం చేస్తారంటే ఈ ఎలక్షన్లు గెలిచే వరకు మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ అన్ని అనౌన్స్, బస్సు ఫ్రీ అన్నాడు, మళ్ళీ ముగ్గురు ఇద్దరు పిల్లలైనా ముగ్గురు ఇప్పుడు ప్రభుత్వం ఒక అమ్మవాడు అంటే అతను ముగ్గురికి ఇస్తామన్నాడు, ఈ లేదు.
అవును అవును ఇచ్చేస్తా అంటాడు. గత హామీలకే దిక్కులేదు.
ఇప్పుడు అతనికి ఏంటి, ఇప్పుడు రెండు చూద్దాం, పోనీ పోనీ ఆనెస్ట్గా అన్నాడు అనుకుందాం. అటు అమరావతి కాకాక రాజధాని అంటే అది ఒక అది అదేంటంటే ఒక లోతట్టు ప్రాంతమైనటువంటి నీటి మట్టమైనటువంటి ప్రాంతం.
ఎస్, అవును
ఆ ప్రాంతంలో కట్టాలనుకుంటే కట్టాలి, కట్టడాలు కట్టాలనుకుంటే నిలవవు, అవి అక్కడ నిలవవు.
అవును
అవి కట్టాలనుకుంటే ఇప్పుడు ఈ డబ్బు అంతా అక్కడ ఇందాక చెప్పినట్టు అప్పుడు వేసిన రెండు వేల పద్ పదిహేనులో వేసినటువంటి వన్ పాయింట్ టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఫోర్ ల్యాక్స్ నాలుగు లక్షల కోట్లు బిల్డింగ్స్కి, ఇప్పుడు అది ఎన్ని కోట్లు అవుతుంది?
అవును, అంచనా వేయం తెలియదు.
ఈ డబ్బు ఎక్కడ తెస్తారు? కానీ అతను అక్కడ పెడితే అక్కడ పెడితే వాళ్ళ సామాజిక వర్గం అక్కడ ల్యాండ్స్ కొనుక్కున్న వాళ్ళు అక్కడే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి, పీక పట్టుకుంటారు అతను.
అవును
అంటే అక్కడ పెడతాడా? ఇప్పుడు ఎక్స్ట్రా అనౌన్స్ చేసినట్టు ఇక్కడ పెడతాడా? అంటే ఏ లీగలు? ఎందుకంటే ఆ పార్టీ ఇప్పుడు ఆ పార్టీ ఉంది తెలుగుదేశం, ఆ నాయకులందరూ నోరు మూయిస్తాడు. అంటే వాళ్ళకి ఆల్టర్నేట్. నేను ఏ తెలుగు పార్టీ ఇప్పుడు ఏం నేను ఈ ప్రాంతీయ ఈ నాయకులు ప్రాంతీయ తల ఏ వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, ఏంది వాళ్ళు పేద అంటే పెద్ద వాళ్ళతో చూసుకుంటే వీళ్ళు ఈ నాయకులు చిన్న చిన్న వాళ్ళు కాబట్టి వీళ్ళు నోరు నొక్కేస్తారు, కాబట్టి వీళ్ళు నోరు గళం ఎత్తడానికి లేదు.
అవును అవును అవును,
అందుకు irrespective of the political party అందు అన్ని పార్టీలు కలిసి ముందుకు సాధించాలంటున్నాను.
ఎస్,
ఇంకొకటి ఈ విషయంలో చెప్తానండి, ఇప్పుడు ఒకవేళ సాధించకపోతే ముందు Pawan Kalyan రెండు వేల పద్దెనిమిది జూను ఇరవై ఎనిమిదో తారీఖున అన్నాడు, ఈ తాలూకా ఉత్తరాంధ్ర ప్రాంతాల తాలూకా మనోభావాలని వాళ్ళని అణగదొక్కుతున్నారు, బానిసలుగా చేస్తారు, పేదరికాన్ని వెనుకబాటుతారని చూస్తున్నారు.
అవును
ఇదే వెనుకబాటు జరిగి జరిగితే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రాంతం ప్రత్యేక రాష్ట్రం, గిరిజన ఉత్తరాంధ్ర రాష్ట్రంగా నేనే పోరాడుతాను అన్నారు.
అవును
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే అతను వస్తాడా లేదా, నిన్నటి బట్టి అతను వచ్చినట్లేడు, మఫ్ అయ్యాడు.
అవును
ఆయనేమో ఎక్కడో వచ్చినప్పుడేమో ఎవరి మీద మాట్లాడినప్పుడు ఒక సింహంలా మాట్లాడతాడు, ఇంకో దగ్గరికి వచ్చాడు పుల్లాగా ఉంటాడు, అతను మనం అసెస్ చేయలేం, చిన్న పిల్లిలా మాట్లాడతాడు.
అవును. పిల్లి, పులి కూడా కాదు.
ఇప్పుడు అతను అందరూ ముందుకు రావాలి. నిన్న విన్నాడు కదా Chandrababu నాయుడు గారు చెప్పిన అమరావతి ఏకైక రాజధాని అనే మాటని Pawan Kalyan వెంటనే లేక చెప్పాలి.
అవును అవును.
ఈ ప్రాంతం నేను చూశాను, నేను విన్నాను, నేను తిరిగాను, దానికి న్యాయం చేయాలి, ఈ మాట మార్చండి అని చెప్పాలి. అతను చెప్పలేదంటే ఏంటి, కాస్త సైలెంట్గా ఉన్నాడు, ఆపర్చునిస్ట్గా ఉన్నాడు.
ఇంకా
Is a man of opportunity. The the he doesn't have any integrity, he doesn't he doesn't have any honest లేదు అతనిలోని.
yes
కాబట్టి నేనేమని అంటున్నానంటే ఈ ప్రాంతాల అభివృద్ధి ముఖ్యం, ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, ఏ ముఖ్యం కాదు.
ఎస్
కాకపోతే ఇప్పటికే నీ మీకు ఎంతమంది మైగ్రేట్ అయిపోతున్నారు, ఎంతమంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు.
ఎస్ సార్.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని Chandrababu నాయుడు అనేది మళ్ళీ మోసపూరితమైనటువంటి ప్రామిస్ నిన్న చేశాడు తప్ప ఎవరికి మోసపూరితం? కోస్తాంధ్ర కోస్తాంధ్ర కాదు, ఆ కోస్తాంధ్ర అందరు నన్ను, కృష్ణా గుంటూరు ప్రకాశం ఆ జిల్లాలో అందరినీ అన్న నేను తప్పు తప్పు ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ అభివృద్ధి కోసం తప్ప మనకి ఇక్కడ జరుగుతుంది మోసం, మళ్ళీ మోసపూరితమైనటువంటి ప్రామిస్ చేశాడు తప్ప ఇంకొకటి కాదు.
కొంతమంది వాళ్ళు కొంతమంది.
మళ్ళీ అతన్ని అంటే ఎలక్షన్ గురించి మాట్లాడను, ఓట్ల గురించి నేను మాట్లాడను, కానీ ఆయన వస్తే మళ్ళీ ఈ ప్రాంతాలు మరింత వెనకబడిపోయి మరింత మరి బానిసలుగా తయారు చేస్తాడని నేను భావిస్తున్నాను.
రైట్, thank. విన్నా కదా ప్రొఫెసర్ గారి మాటల్లో చూసినప్పుడు ఆవేదన కనిపిస్తుంది, ఆగ్రహం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వికేంద్రీకరణ అంశాన్ని తెర మీద తీసుకొచ్చినప్పుడు ఇదేంట్రా ఇన్ని రాజధానులు అంటూ రకరకాలుగా ఒక గ్లోబల్స్ ప్రచారం చేసి ఈ వికేంద్రీకరణ అంశాన్ని పక్కదో పట్టించడానికి ఎల్లో మీడియా కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ శత విధాలా ప్రయత్నించాయి. కేవలం అమరావతి రాజధాని ఉండాలి, అక్కడ వాళ్ళే బాగుపడాలన్నది. కానీ అమరావతి కావాలి, విశాఖ కావాలి, అటు కర్నూలు కావాలన్న నినాదాన్ని వైఎస్ జగన్ తీసుకొచ్చారు. ఇప్పుడు తాజాగా యువగళం పా పాదయాత్ర ముగింపు సభలో నారా Chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహానికి గురి గురయ్యేటట్లు చేస్తున్నాయి. ఎందుకంటే అమరావతి రాజధాని మళ్ళీ చేయడము అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఖజానానంతా కూడా మళ్ళీ అమరావతి పైన పెట్టడం. గతంలో ఇదే విధానాన్ని అనుసరించిన Chandrababu ఇప్పటికి కూడా మారలేదు అన్న అంశం అయితే బయటపడిపోతుంది. ఈ విషయంలో ఉత్తరాంధ్ర ప్రజలు, రాయలసీమ ప్రజలు అప్రమత్తం కావాల్సిన పరిస్థితులు ఉన్నాయని ప్రొఫెసర్ విజయ్ కుమార్ హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది రాజకీయాలకు అతీతంగా జనమంతా మేల్కొనాలి. ఇప్పటికి కూడా ఒక కేంద్రీకృత రాజధాని కాదు, వికేంద్రీకరణ జరగాల్సిందన్న భావన అయితే చాలామంది మేధావుల్లో ఉంది. ఈ అంశాన్ని పక్కన పెట్టి Chandrababu మళ్ళీ తన వర్గీయుల్ని మేలు చేయడం కోసం అమరావతి రాజధాని పేరిట మొత్తం ఈ నిధులన్నీ కూడా ఖజానా అంతా తీసుకెళ్లి లక్షలాది రూపాయలు అక్కడ పెడితే ఇక ప్రజలకు, సామాన్య ప్రజలకు ఏం పథకాలు ఉంటాయి? ప్రస్తుతం హామీలు ఇచ్చినా రేపు పొరపాటున కనుక Chandrababu గెలిస్తే ఏ ఒక్క పేద ప్రజలకు కూడా పథకాలు అందే పరిస్థితి ఉండదు అన్న అభిప్రాయాన్ని ప్రొఫెసర్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.